Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. కొన్ని కొన్ని మంది అడుగుతున్న డౌట్స్ ఉంటుంటే చాలా నవ్వు వస్తుందండి నాకు. అంటే అంటే బయట వాళ్ళు చూసిన వాటిని బట్టి అలాంటి డౌట్స్ అడుగుతారేమో తెలియదు నాకు కూడా. ఎందుకంటే అంటే ఇంకా పేర్లు అవన్నీ నేను చెప్పను, ఎందుకంటే మనం కూడా కొంచెం జనాలు గుర్తించేలా ఉన్నాం కాబట్టి అన్ని పేర్లు చెప్పామంటే మనకు కూడా ఇబ్బందులు వచ్చేస్తాయి కాబట్టి పేర్లు అయితే చెప్పను. ఇవి ఒకళ్ళు అడిగారు అనమాట, టెస్టులు చేయించుకోవాలా మేడం మీ ప్రోగ్రామ్ వాడాలంటే ముందు అని చెప్పేసి. ఎందుకు టెస్టులు నాకు అర్థం కాలేదు, టెస్టులు అంటే ఏంటండి అన్నాను. అంటే బిఫోర్ మేము ఒక డైట్ చేసాం మేడం, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు టెస్టులు రాశారు, 25,000 టెస్టులకి అయినాయి అంట. 25,000 టెస్టులు కావడం ఏందండి అని అన్నా. అంటే వాళ్ళు ప్రోగ్రామ్ ఇవ్వడానికి ఇంక మొత్తానికి కలిపి 25,000 కట్టాలంట, అందులో టెస్టులు చేస్తారంట, టెస్టులు చేసేసి తర్వాత వాళ్ళకి ఒక డైట్ షీట్ ఇస్తారంట అంతే. అంటే మీకు ఏమన్నా తినడానికి తీసుకోవడానికి ఏమన్నా ప్రోగ్రామ్ ఇచ్చారా అండి అని నేను అడిగాను. అడిగితే ఏమి ఇవ్వలేదండి తినడానికి, అంటే ఏమి ఇవ్వరు వాళ్ళు, జస్ట్ ఒక పేపర్ ఇస్తారంట, ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారంట, దానికి 25,000. మరి ఇంకా ఇంక మిగతా ఏం చేశారంటే వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ఏదో టెస్టులు చేశారు, టెస్టులు చేసి ఒక డైట్ షీట్ ఇచ్చారు, ఒక వాట్సాప్ గ్రూప్లో మమ్మల్ని ఉండమని చెప్పారండి. మరి మీరు కూడా ఏమైనా టెస్టులు చేస్తారా మాకు అని అడిగారు అనమాట. నాకు నవ్వొచ్చింది. నేను ఎవరికి టెస్ట్ చేయనండి, ఎక్కువ మనకి యూట్యూబ్ చూసి వస్తూ ఉంటారు కస్టమర్లు, ఇన్స్టా కూడా ఉంది మీకు తెలుసుగా, ఇన్స్టా కూడా ఉంది, Pavani Potla అని ఉంటుంది, అవి చూసి వస్తూ ఉంటారు నాకు కస్టమర్లు. మరి నేను ఎవరికి బ్లడ్ టెస్ట్లు ఏం చేయనండి, ఎవరికి ఏం చెప్పను, వస్తారు ప్రోగ్రామ్ తీసుకుంటారు వాడతారు, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఒక 30-40 కేజీలు తగ్గిన వాళ్ళైతే 100-200 మంది దాకా ఉన్నారండి అని చెప్పేసి నేను చెప్పా. అలా ఎలా మేడం అంటే మేము ఇచ్చేది ఫుడ్, నేనేం ఇక్కడ మెడిసిన్ ఇవ్వట్లేదు, ఇంకోటి ఇవ్వట్లేదు, ఇంకోటి ఇవ్వట్లేదు, మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నాను మీకు, అవునా కదా? మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాం. నేను ఇచ్చేది ఫుడ్ అండి, నేను ఫుడ్ అమ్ముకుంటున్నాను, ఇంకోటి అమ్మట్లేదు, మెడిసిన్ అమ్మట్లేదు, ఇంకొక నేను డాక్టర్ అని కూడా చెప్పట్లేదు మీకు, నేను బ్లడ్ టెస్ట్లు అవి చేయడానికి అలా ఏం ఉండదండి అని చెప్పేశాను. వాళ్ళు చాలా బాధపడ్డారండి నా దగ్గరికి వచ్చేసి, చాలా బాధపడ్డారనమాట. ఇంకెక్కడ కలిసారు ఏంటి పేర్లన్నీ నేను చెప్పనులే కానీ, ఇట్లా 25,000 కట్టాం మేడం, అందరికీ ఒకటే డైట్ ఇచ్చారు అంటే తెలిసింది ఏంటి అంటే ఒకటే షీట్ ఇచ్చేస్తున్నారు అందరికి, ఇంకా అదేమి వాళ్ళ పర్సనల్గా డైట్ చెప్పడం అలా ఏం లేదు. అంటే మీ దగ్గర ప్రోగ్రామ్ తీసుకున్నా అంత అవ్వవేమో అనవసరంగా, అంటే ఫస్ట్ వాళ్ళు నన్ను రీచ్ అయ్యారు, నా దగ్గరకు వచ్చారు, నేను చెప్పాను ఇలా వాడాలి ఇలా వాడాలి ఇంత కాస్ట్ అవుతాయి అని చెప్పాను నేను. అంటే మన ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటంటే నేను చెప్పాను, ఐడి ఉంటుంది, ఐడీలో ఆర్డర్ చేసుకోవాలి, ఇంత అవుతుంది ఇంత అవుతుంది, మీ హైట్ వెయిట్కి మీరు ఇంత వాడాలని చెప్పాను. అక్కడికి వెళ్ళారు అంతే కదా, ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారు, ఒకటే ఇద్దా అవదని తలా ఒకటి ట్రై చేస్తారుగా. అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళకి 25,000 కట్టారు. 25,000 కట్టాక ఒక 10 రోజుల్లో అర్థమైపోయింది వాళ్ళకి సినిమా ఇది అయ్యేది కాదు. ఎందుకు అంటే చాలా తక్కువ ఫుడ్ అండి, అంటే మినిమం ఫుడ్ కూడా ఇవ్వట్లేదు. మినిమం ఫుడ్ కూడా ఇవ్వకపోతే బాడీ క్షీణించక ఏమైద్ది? బాడీ తగ్గింది అనుకుంటున్నారు, బాడీ తగ్గల, బాడీ క్షీణిస్తుంది, అంటే క్షీణించిపోతుంది. ఫుడ్ లేదు, తగ్గిపోతుంది బాడీ. దాని వెయిట్ లాస్ అనుకుంటే ఏముంది? మీకు మజిల్ బిల్డ్ అవుతుందా, ఫ్యాట్ లాస్ అవుతుందా అనుకోవడం ఒక ప్రక్రియ. మన హెర్బల్ లైఫ్ ఏంటండి, ఎలా మీరు గమనించండి, హెర్బల్ లైఫ్ వాడే వాళ్ళు ఎవరైనా సరే చాలా బాగుంటారు. చూడటానికి ఫిజిక్ బాగుంటుంది, చూడటానికి వాళ్ళ ఫేస్ బాగుంటుంది, వాళ్ళ స్కిన్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు గమనించండి, ఎవరైనా హెర్బల్ లైఫ్ వాడే వాళ్ళని చాలా గ్లోయింగ్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళ హెయిర్ కానీ, వాళ్ళ స్కిన్ కానీ, వాళ్ళ మాట్లాడే ఎనర్జీ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి మిగతా డైట్ చేసే వాళ్ళని గమనించండి, అలా ఉండదు వాళ్ళది. నీరసంగా ఏదో పేషెంట్ లుక్ లాగా, నిన్న మొన్న జ్వరం తగిలినట్టు, జ్వరం ఒక మూడు రోజులు జ్వరం తగిలితే పీక్కపోయినట్టు, ఇట్లా పీక్కపోయినట్టు ఉంటారు. కానీ నార్మల్గా ఉండరు, అంటే యాక్టివ్గా ఉండరు వాళ్ళు. అలా అలా తయారయ్యారు వాళ్ళు. 10 రోజులకే తయారై నా దగ్గరికి వస్తే ఇంకా నేను మళ్ళీ ఇలా కాదండి, ఇలా స్టార్ట్ చేయండి, ఇలా స్టార్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు. నాకు తెలిసి ఇవాళ రేపట్లో వాళ్ళు ప్రోగ్రామ్ తీసేసుకొని మొదలు పెడుతున్నారనమాట. అంటే ఒక 25,000 నష్టపోయాక కూడా మనిషి ఇలా ఇబ్బంది పడుతున్నారు అంటే ఉపయోగం లేదు. అన్ని డబ్బులు ఇచ్చి అంత చేశాక కూడా ఉపయోగం లేదు. ఏమన్నా వాటికి ఏమైనా ప్రొడక్ట్స్ ఇచ్చారా, ఏమన్నా ఇచ్చారంటే ఏం లేదు. ఒక షీట్, ఒక పేపర్ తీసుకోవడానికి ఎందుకండి 25,000? ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వడానికి ఎందుకండి 25,000? వాళ్ళు ఏం చెప్తారో తెలియదు, ఏం లేదు. ఆన్లైన్లో కన్సల్ట్ అయ్యారు, వెళ్ళిపోయారు. చాలా బాధపడ్డారు. తర్వాత నేను చెప్పాను, ఇట్లా ఎన్ని మంచి రిజల్ట్స్ ఉన్నాయి, నేనే ఉన్నాను కదండి, మరి నా ఏజ్ ఇప్పుడు 35 దాకా రీచ్ అవుతుంది, కానీ నేను మంచిగానే కనిపిస్తున్నాను కదా, అలా ఏం లేదు కదా, చాలా బాగున్నాను కదా. మరి న్యూట్రిషన్ నేను 4 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అంటారు కదా, 4 సంవత్సరాల నుంచి వాడుతున్నాను, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నాను కదా, మీరు కూడా వాడొచ్చు కదా అని నేను చెప్పాను అనమాట. వాళ్ళు అసలు నిజంగా మేడం మీ దగ్గరే ఉండాల్సింది, అనవసరంగా పోయాం అక్కడికి, అనవసరంగా ఇబ్బంది పడ్డామని చెప్పేసి చాలా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది ఆ టాపిక్ కదా, అందుకనే ఇంకా అందరు పక్కకి వెళ్ళిపోతున్నారేమో అనిపించింది నాకు. ఇంకా చేసేది ఏం లేదండి, మన బలహీనతల్ని అందరూ ప్లస్ చేసుకుంటూ ఉంటారు. ఎవరు మంచి, మనకి ఏది బెనిఫిటబుల్, మనం ఏది చేయగలం, ఏది మనకి అవుతుంది అది చూసుకొని మనం చేసుకోవడం తప్ప రెండోది చేయలేమండి. ఒక హెల్దీ హ్యాపీ లైఫ్ స్టైల్లో ఉండాలి, ఒక మంచి కమ్యూనిటీ కావాలి, మంచి కోచ్ కావాలి, మనం కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. మీకు హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి ఉంటుంది, మీరు ఐడీలో ఆర్డర్ చేసుకోవచ్చు. మాకేమి డబ్బులు ఇచ్చే పని లేదండి, మీరు మాకేం 25,000, 50,000, 30,000 ఏం డబ్బులు ఇచ్చే పని లేదు, ఓకేనా? మీ ఐడి ఇస్తాం, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోండి చక్కగా. మేము అన్నీ మీకు ఫ్రీగా ఇస్తాం. మా వైపు సర్వీస్ అంతా మీకు ఫ్రీగా ఉంటుంది. వర్కౌట్స్, టాపిక్స్, డైట్ ప్లాన్స్, మా గైడెన్స్ అన్నీ ఫ్రీగా ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో కూడా మేము యాడ్ చేస్తాను. నా వాట్సాప్ గ్రూప్, నా కస్టమర్ గ్రూప్ ఉంటుంది, అందులో మిమ్మల్ని యాడ్ చేస్తాను, ఓకేనా? మీరు కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా చెప్తాను. ఎటువంటి టెస్ట్లు అవసరం లేదు, మనం తీసుకునేది ఫుడ్, ఓకేనా?